ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి, ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి అంగాంగం అమ్మేస్తుంటే, అంగాంగం అమ్మేస్తుంటే భరతఖండం భగ్గుమంటోంది, భరతమాత సిగ్గుపడుతోంది. ఇంకా దేనికి ఆలస్యం, తాడో పేడో నీ లక్ష్యం. ఇంకా దేనికి ఆలస్యం, తాడో పేడో నీ లక్ష్యం. ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి, ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి. ప్రజాస్వామ్య దేశంలో సామ్యవాద లోకంలో సగటు మనిషి విలువెంత, లేని వాడి వెల ఎంత, ఎంత ఎంత? ఒక తుపాకి గుండంతా, ఒక లాఠీ కర్రంతా, స్వార్థం కట్టిన మేడల్లో చీకటి బజారు నీడల్లో ఉన్నవాడి వెల ఎంత, తెగ బలిసిన వాడి బలమెంత, ఎంత ఎంత? హిమాలయాల ఎత్తంత అధికారాలకు నియంత. న్యాయం ధర్మం చట్టం రక్షణ నాలుగు పాదాలైతే అవి ఉన్నవాడి పాద రక్షలే అయితే. లేరా నవభారత నిర్మాత, కారా రాజ్యాంగానికి నియంత, నియంత, నియంత. ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి, ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి.
గాంధీ పుట్టిన దేశంలో, బుద్ధుడు వెలసిన లోకంలో శాంతి భద్రత విలువెంత, అహింసావాదం వెలయంత, ఎంత ఎంత? ఒక లాకపు డెత్తంత, ఎన్కౌంటర్ చావంతా. న్యాయం ధర్మం చట్టం రక్షణ నాలుగు పాదాలైతే, అవి ఉన్నవాడి పాద రక్షలే అయితే. లేరా నవభారత నిర్మాత, కారా రాజ్యాంగానికి నియంత, నియంత, నియంత. ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి, ఒక తల్లికి పుట్టిన బిడ్డలే నడి రొడ్డున తల్లిని నిలబెట్టి అంగాంగం అమ్మేస్తుంటే, అంగాంగం అమ్మేస్తుంటే భరతఖండం భగ్గుమంటోంది, భరతమాత సిగ్గుపడుతోంది. ఇంకా దేనికి ఆలస్యం, తాడో పేడో నీ లక్ష్యం. ఇంకా దేనికి ఆలస్యం, తాడో పేడో నీ లక్ష్యం.
నమస్కారం. ఈనాడు జాతీయ యువజన దినోత్సవం, స్వామి వివేకానంద వారి 163వ జయంతి ప్రపంచవ్యాప్తంగా భారతీయులు జరుపుకుంటున్నారు. స్వామి తన వేదాలు, మన యొక్క వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణ భారతాలలో ఉన్నటువంటి సారాంశాలన్నిటి కూడా అమృత తుల్యంగా రంగరించి యువతకి బోధనలు చేసి ఆత్మన్యూన్యతా భావనతో ఉన్నటువంటి యువతని తట్టి లేపి ఎంతో చైతన్యం చేశారు. మరి వారు కేవలం 39 సంవత్సరాలే జీవించినప్పటికీ కూడా వారి ప్రసంగాలు మరో 1500 సంవత్సరాల వరకు కూడా యువతని చైతన్యపరుస్తూనే ఉంటాయి. అటువంటి మహనీయులైనటువంటి స్వామి వివేకానంద జయంతిని ఈనాడు మన వెంకటగిరిలో స్వామి వివేకానంద యువ సైన్యం మన ఏపీపీ శ్రీ కేజే ప్రకృతి కుమార్ గారు వారి యొక్క బృందం తరచుగా నిర్వహిస్తూ ఇప్పటికీ వారి పేరిట సుమారు 500 సేవా కార్యక్రమాలు నిర్వహించడం వెంకటగిరిలో ఇది ఒక చరిత్ర రికార్డు. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తూ ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ కోరుకుంటున్నాం.
ఈరోజు జనవరి 12, 2026వ సంవత్సరం, అంటే నూతన సంవత్సరం దక్షిణయానం నడుస్తున్నటువంటి తరుణంలో పెద్దలు చెప్పినట్టు, అంటే వెంకటగిరిలో గొప్ప వ్యక్తి, మహోన్నత వ్యక్తి శ్రీ సుంకర రవికుమార్ గారి యొక్క కార్యక్రమానికి విశిష్ట గౌరవ అతిథిగా విచ్చేయటము వెంకటగిరి ప్రజల యొక్క అదృష్టం. అయితే మరి ఈరోజు స్వామి వివేకానంద గారి యొక్క 163వ జయంతి శుభ సందర్భంగా వెంకటగిరిలో ప్రముఖులకే ప్రముఖులు, నీతికి మరియు నిస్వార్థానికి బ్రాండ్ అంబాసిడర్స్ అయినటువంటి వెంకటగిరి చరిత్రకు నూతన అధ్యయనాన్ని సృష్టిస్తున్నటువంటి మహోన్నత వ్యక్తులకు, రాజులకే రారాజులు, మగుటం లేని మహారాజులు, గొప్ప సామాజిక స్పృహ, నైతిక బాధ్యత ఉన్నటువంటి మహోన్నత వ్యక్తులు. ఇప్పుడే చెప్పా, వెంకటగిరిలో సోదాలు, పోరంబోకులు, బుడబుక్కల వేషాలు వేసేవాళ్ళు, పగటి వేషాలు, పిట్టల దొర వేషాలు వేసే వ్యక్తులు ఎంతోమంది వెంకటగిరిలో తిరుగుతూ ఉంటారు. అంటే ఇల్లు ఇళ్ళకి తక్కువ, రోడ్ల మీదకి ఎక్కువ. అలాంటి తరుణంలో మేము ఉన్నాము వెంకటగిరిలో అని సామాజిక దృష్టితో ప్రజల యొక్క ఆరోగ్య శ్రేయస్సే వారి యొక్క శ్రేయస్సుగా, అతి ముఖ్యంగా భారత రాజ్యాంగంలో చెప్పబడినట్లు ప్రాథమిక విధులను ఆధారం చేసుకొని వెంకటగిరిలో అలుపెరగని సేవలు చేస్తున్నటువంటి మహోన్నత చారిత్రాత్మక పురుషులు, చారిత్రాత్మక మహిళలు, వెంకటగిరికి నా దృష్టిలో నిజమైనటువంటి మహారాజులు, యువరాజులు వీళ్ళే. పేరుకే కొంతమంది, కానీ కార్యాచరణలో దైవిక దృష్టితో మనం మనకి చూసినట్లయితే వీళ్ళు చేస్తున్నటువంటి సేవలో రాచరికాన్ని మనం చూడవచ్చు. అంతేకాకుండా నాయకులకే అధినాయకులు. ఎందుకు ఇక్కడ అన్నానంటే, దీనుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి ఎవరి హృదయం అయితే స్పందించి నిస్వార్థపూరితంగా ఎవరైతే సేవ చేస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులంతా కూడా అసలైనటువంటి నాయకులు, నిస్వార్థపూరితమైనటువంటి అధినాయకులు. కాబట్టి అటువంటి లక్షణాలు వీళ్ళల్లో నర నరాన రక్తంలో ప్రవహిస్తూ ఉన్నది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు నిజమైనటువంటి నాయకులు, అసలైనటువంటి నాయకులు, నాయకులకి అధినాయకులు. అంతేకాకుండా వీళ్ళు అహర్నిశలు కరోనా మహమ్మారి విలయతాండవం చేస్తున్నటువంటి తరుణంలో ప్రజలు, అతి ముఖ్యంగా అధర్మపరులు, అవినీతి పరులు, కామాంధులు, వీళ్ళందరూ కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఇళ్లల్లోంచి బయట వచ్చేదానికి కూడా భయపడేటువంటి తరుణంలో, అంటే సంపాదించుకున్నటువంటి ఆస్తులు, బ్యాంకు బ్యాలెన్సులు, ఫ్లాట్స్ అంటే అవినీతిగా, అక్రమంగా, అన్యాయంగా సంపాదించినటువంటి ధనార్జనతో కూడపెట్టినటువంటి ఆస్తులు ఏమైపోతాయో, మన వారసులు వీళ్ళు అనుభవిస్తారో లేరో అని అధర్మపరులు, అవినీతి పరులు, కామాంధులు కొంపల్లోంచి రాకుండా ఇళ్లలోనే పరిమితమైనటువంటి తరుణంలో వెంకటగిరిలో వీరుల వల్లే, సూర్యుల వల్లే వీళ్ళు కరోనా మహమ్మారిని తరిమి కొట్టినటువంటి యోధులు, వీరులు, అసలైనటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళు. మన భారత శిక్షాస్మృతి అంటే పాత ఐపీసీలో కనుక చూసినట్లయితే సెక్షన్ 21లో ప్రభుత్వ అధికారులు అని చెప్పబడి ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా భారత శిక్షా స్మృతిలో సెక్షన్ 21 ప్రకారం వీళ్ళందరూ కూడా ప్రభుత్వ అధికారులే. కాబట్టి నేను ఒక ప్రభుత్వ అధికారిగా వీళ్ళని గుర్తించి వీళ్ళకి ఈ రోజు అంటే ఈ రోజు నాడు స్వామి వివేకానంద గారి యొక్క 163వ జయంతి శుభ సందర్భంగా ఈ రోజు వీళ్ళకందరికీ కూడా పెద్దల సమక్షంలో వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన యొక్క ఆధ్వర్యంలో ప్రప్రథమంగా స్వామి వివేకానంద గారి యొక్క చిత్రపటానికి పూలమాలతో అలంకరించి తదనంతరము వెంకటగిరిలో ఉన్నటువంటి చారిత్రాత్మక పురుషులు, వెంకటగిరి చరిత్రకు నూతన చరిత్ర సృష్టించినటువంటి గొప్ప వ్యక్తులు అయినటువంటి వెంకటగిరి మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు ఈరోజు ఉడతా భక్తిగా మాత్రమే వాళ్ళకి పండుగ శుభ సందర్భంగా అంటే సంక్రాంతి శుభ సందర్భంగా వాళ్ళకి మా యొక్క శక్తి మేరకు వాళ్ళకి బియ్యం బస్తాలను పంపిణీ చేయడము నిజంగా రాముడికి ఉడత సహాయం చేసినట్లు మేము వీళ్ళకి సహాయం చేశాము. కాబట్టి వెంకటగిరి చరిత్ర ఉన్నంత వరకు వీళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క పేర్లు చిరస్మరణీయంగా స్వర్ణాక్షరాలతో లిఖింపబడుతుంది. కాబట్టి కొంతమంది పగటి వేషాలు వేసే వాళ్ళు ఏంటంటే మేమే అన్నట్టు ఈ యొక్క భయభ్రాంతులతో మరియు మాయలో పడి నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకున్నట్లయితే వెంకటగిరి పురోభివృద్ధి జరుగుతుంది. కాబట్టి వెంకటగిరి యొక్క అభివృద్ధిలోను, ప్రగతిలోను, పురోభివృద్ధిలోను ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళు. వెంకటగిరిలో జరిగేటువంటి ప్రతిసారి జరిగేటువంటి వెంకటగిరి పోలేరమ్మ జాతరలో అమోఘమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తులు వీళ్ళే. కాబట్టి వెంకటగిరి అసలైన ప్రముఖులు, నిజమైనటువంటి ప్రముఖులు వీళ్ళే. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు మేమంతా కూడా ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా వాళ్ళకి మేము సేవ చేయడము నిజంగా భగవంతుడు మాకు ఇచ్చినటువంటి ఒక వరంగా, అదృష్టంగా మేము భావిస్తున్నాము. కాబట్టి ధర్మపరులకు, నీతిపరులకు చెప్పడం ఏమనగా వెంకటగిరి పారిశుధ్య కార్మికులు వారి యొక్క కుటుంబాలందరూ కూడా అష్ట ఆయురారోగ్యాలతో తులతూగాలని, సర్వశత్రు సంహారము, శత్రు బుద్ధి వినాశనం జరగాలని కూడా నేను ఆశిస్తున్నాను. వీళ్ళ యొక్క పిల్లలు బాగా చదువుకుని సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండేటట్లు కూడా ఉండాలని ఆ యొక్క వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్వామి వివేకానంద యువసేన సభ్యులకు, అతి ముఖ్యంగా సుంకర రవి గారికి మరియు మీకందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకటే లాస్ట్ ఒకటే, కొంతమంది ఉంటారు జనాల్ని గుంపులు గుంపులుగా అంటే పందుల్లాగా కుక్కల్లాగా జనాల్ని వెనకలేసుకొని తప్పట్ల కోసము, జనాల మెప్పుల కోసము తిరుగుతూ ఉంటారు. కాబట్టి అలాంటి తప్పట్లు మెప్పులు కావాలంటే మీరు శ్మశానంలో పోయి భూత ప్రేత పిశాచ గణాల చేత మెప్పులు పొందండి. ఇటువంటి వ్యక్తులు మాత్రము వెంకటగిరి ధర్మపరులు, నీతిపరులు గుర్తించి వీళ్ళ సేవలను మాత్రము గుర్తించినట్లయితే మనకి పంచభూతాలు మనకి ఆశీర్వదిస్తాయి. కాబట్టి వీళ్ళ యొక్క సేవలను గుర్తించేది ధర్మపరులు, నీతిపరులు మరియు పంచభూతాలు మాత్రమే. కాబట్టి ఇక మొదలు వెంకటగిరిలో ధర్మపరులు, నీతిపరులు చెప్పడం ఏమైనా, వెంకటగిరి పారిశుధ్య కార్మికులను గౌరవించండి. వాళ్ళ యొక్క కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని కూడా మనస వాచ కర్మణా బుద్ధి పంచభూతాలను ప్రార్థించాలని కోరుకుంటున్నాను. Thank you very much. One greatest occasion Venkatagiri.